Hello viewer, this is Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతోపాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours BHARAT TEERTHA YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో కుక్కే సుబ్రహ్మణ్యస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాం. పార్వతీపరమేశ్వరుల కుమారుడు సుబ్రహ్మణ్యస్వామి మురుగన్, స్కంధ, కుమార, సదానన, షణ్ముఖ, శరవన మరియు గుహపేర్లతో పూజించబడుచూ దేశవిదేశాల్లో అనేకాలయాలున్నా రామేశ్వరం యాత్రలో దర్శించు సప్త సుబ్రహ్మణ్య క్షేత్రాలతోపాటు కర్ణాటకలోని కుక్కే పట్టణంలో శ్రీకుక్కే సుబ్రహ్మణ్య పేరుతో సర్పదేవతగా పూజించబడు ఆలయం ఉంది. గరుడునికి భయపడి సర్పంరాజు వాసుకి ఇతర సర్పాలు సుబ్రహ్మణ్యుని శరణు పొందాయని పురాణాల్లో చెప్పబడింది. మంగళూరు నుండి రైలు, బస్సు, టాక్సీలలో ఆలయం చేరుకోవచ్చు. సుబ్రహ్మణ్యరోడ్డు రైల్వే స్టేషన్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంది. శంకర విజయం లో శ్రీఆది శంకరాచార్యులు కొన్ని రోజులు ఇక్కడ గడిపినట్టు తెలుపబడింది. వారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం లో క్షేత్రాన్ని భజే కుక్కేలింగం గా స్తుతించారు. స్కందపురాణం మరియు కుమార సంహిత గ్రంథాలలో క్షేత్రం గురించి అద్భుతంగా వర్ణించారు. ఆలయం కుమారపర్వతాల నుండి పుట్టిన కుమారధార నది ఒడ్డున ఉంది. యాత్రికులు నదిదాటి నదిలో స్నానం చేసి ఆలయాన్ని చేరుకుంటారు. ఆలయం కుమారపర్వతం ముందు భాగంలో ఉంది. కుమారపర్వతం ఆరుతలల ఆదిశేషునిలా ఉంటుంది. జలపాతాలు, అడవులు, కొండలతో ఉన్న గ్రామం మధ్య ఆలయం ఉండటం అద్భుతం. భక్తులు ఆలయం వెనుక నుండి గుడి ప్రాంగణం చేరుకుని ప్రదక్షిణలు చేస్తారు. స్వామికి ముఖద్వారానికి మధ్య వెండితాపడంతో గరుడస్తంభం ఉంటుంది. గరుడస్తంభం ఆలయంలోని వాసుకి ఊపిరి నుండి వచ్చే విషగాలుల నుండి భక్తులను కాపాడటానికి ప్రతిష్ఠించబడిందని భక్తుల నమ్మకం. స్తంభానికి ఆలయానికి మధ్యలో రెండు మందిరాలు ఉన్నాయి. గర్భాలయం మధ్య పీఠం పైభాగంలో సుబ్రహ్మణ్యస్వామి, వాసుకి విగ్రహాలు, క్రింద భాగంలో ఆదిశేషు విగ్రహం ఉన్నాయి. విగ్రహాలకు నిత్యపూజలు జరుగుతాయి. ఆలయం వేగంగా అభివృద్ధి చెంది ప్రజాదరణ పొందుతుంది. పురాణ కథ ప్రకారం షణ్ముఖుడు ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో తారక, సూరపద్మ రాక్షసులను సంహరించి గణేశునితో కలిసి కుమార పర్వతం చేరుకుంటాడు. రాక్షస సంహారంతో సంతోషంలో ఉన్న ఇంద్రుడు వారిని ఆహ్వానించి కుమారస్వామిని తన కుమార్తె దేవసేనను వివాహం చేసుకోమ్మని అడిగాడు. కుమారస్వామి అంగీకారం తెలుపగా కుమారస్వామి దేవసేనల వివాహం కుమారపర్వతంపై మార్గశీర్షమాసం శుద్ధ షష్ఠినాడు జరిగింది. వివాహంలో పుణ్యనదుల పవిత్రజలాలతో మహాభిషేకం చేసి జరిగిన షణ్ముఖుని పట్టాభిషేకానికి త్రిమూర్తులు, త్రిశక్తులు, దేవతలు వచ్చి దీవించారు.
ఆ పుణ్యనదుల కలియకతో ఏర్పడింది కుమారధార. వాసుకి తదితర సర్పాలు గుహలలో సుబ్రహ్మణ్యస్వామి పాదాల చెంత ఆశ్రయం పొందిన విధానం ఇతిహాసాలు వివరిస్తాయి. పురాణాల ప్రకారం గరుడుని దాడినుంచి తప్పించుకోటానికి వాసుకి కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో బిలద్వార గుహలో శివుని కోసం తపస్సు చేశాడు. గరుడుని నుండి రక్షించుకోవడానికి వాసుకి ఈ గుహనందు దాగాడు. సుమారు ముప్పై ఆ పొడవు మరియు ముప్పై అడుగులలోతు ఉన్న గుహలో సహజంగా ఏర్పడిన ప్రవేశ మరియు నిష్క్రమణ ద్వారాలు ఉన్నాయి. బిలద్వారగుహ ఆలయం నుండి నదికి వెళ్లే మార్గంలో ఉంది. వాసుకి తపస్సుకు సంతోషించి శివుడు షణ్ముఖునితో వాసుకికి అండగా ఉండమని చెప్పాడు. వాసుకి దీవెనలు పొందడానిని భక్తులు ఈ గుహను దర్శిస్తారు. అందువల్ల ఇక్కడ వాసుకికి చేయుపూజలు సుబ్రహ్మణ్యస్వామికి చేసినట్లి. కుక్కే సుబ్రహ్మణ్య ఆలయంలో ఆశ్లేష బలిపూజ అను కాలసర్ప దోషపూజ నిర్వహిస్తారు. సర్పదోషం నుంచి విముక్తికి భక్తులు బలిపూజ చేస్తారు. సుబ్రహ్మణ్యస్వామి కాలసర్పదోషం, కుజ దోషాల నుండి భక్తులకు రక్షణ ఇస్తాడు. ఆశ్లేష బలిపూజ ప్రతినెల ఆశ్లేష నక్షత్ర దినాలలో జరుపబడుతుంది. ఈ జన్మలో లేక గతజన్మలో కాని, తెలిసి లేక తెలియక కాని పలు కర్మల వలన సర్పదోష బాధితులైన వారికి పండితులు ఈ సర్పదోష నివారణ పూజను విముక్తి మార్గంగా సూచిస్తారు. ఈ పూజను వ్యక్తి కాని, కుటుంబంతో కాని పూజారి ఆధ్వర్యంలో చెయ్యాలి. ఈ పూజా విధానం ఒక వ్యక్తి మరణానంతరం జరిగే శ్రాద్ధకర్మల పూజవలె ఉంటుంది. సర్ప సంస్కార పూజ చెయ్యదలిచిన వారు రెండు రోజులు సుబ్రహ్మణ్య సన్నిధిలో ఉండవలసి ఉంటుంది. ఈ పూజ సూర్యోదయ సమయంలో చెయ్యబడుతుంది. భక్తులు ఆ రోజు వేరే ఎటువంటి పూజలు చెయ్యకూడదు. పూజ ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవస్థానం వారు ఇచ్చే ఆహారాన్ని మాత్రమే భుజించాలి. నలుగురికి దేవస్థానం వారు భోజనమేర్పాటు చేస్తారు. నిర్ణీత సమయానికి ఆలయంలో సంకల్పం చేయు పురోహితుడు భక్తులచే బలిపూజ, హోమం చేయిస్తాడు. పూర్ణహుతి పిమ్మట భక్తులకు ప్రసాదం అందచేయబడుతుంది. శ్రావణ, కార్తీక, మృగశిర నెలల్లో భక్తులు బలిపూజ ఎక్కువగా చేస్తారు. ఏకాదశి, కృష్ణాష్టమి, శివరాత్రి, గ్రహణపు రోజుల్లో తప్ప కుక్కే సుబ్రహ్మణ్య ఆలయంలో ఉదయం మరియు సాయంత్రం భక్తులకు ఉచిత భోజన వసతి ఉంది. బసకు దేవస్థానము వారి వసతి గృహాలు మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి వరకు లభ్యమగును. ఆలయము ఉదయం ఏడున్నర గంటల నుండి మధ్యాహ్నం ఒంటిగంటన్నర వరకు, తిరిగి మూడున్నర నుండి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి.